రాబోయే యాభై రెండు రోజుల్లో ప్రపంచానికి చాలా జరగబోతుంది అనే ఒక మాట మీరు చెప్తున్నారు. ఏం జరగబోతుంది ప్రపంచానికి?
సో రాబోయే యాభై రెండు రోజుల్లో మనం గతంలో మన వీడియోస్ ఇందులో ఉంది.
అవును అవును
ఇజ్రాయిల్పై ఇరాక్ దాడులు ఆల్రెడీ మొదలైనాయి.
అవును అవును
అట్లాగే బంగారం లక్ష రూపాయలు దాటుతుంది, ఇంకా పెరుగుతుంది.
దాటేసింది. ఓకే.
ఇత్తడి ధర పెరుగుతుంది, ఇత్తడి ధర.
ఇత్తడి
కాబట్టి భవిష్యత్తులో ఏదన్నా అకేషన్స్కి వెళ్ళేటప్పుడు కానీ మీ ఆప్తులకు కానీ ఇత్తడి వస్తువులు గిఫ్ట్గా ఇస్తే భవిష్యత్తులో వాళ్ళు ఉపయోగపడతారు.
ఇత్తడి గిఫ్ట్గా ఇవ్వ. ఆహా, మన పేరు తలుచుకుంటారు.
లేదు మీ ఇంటి ఆడపడుచులకి ఇప్పుడు రేటు తక్కువ ఉంది కాబట్టి తలా ఒక ఇత్తడి బిందెని కొనేవాడిని. ఇత్తడి పుత్తడికి దగ్గర దగ్గర ధర వస్తుంది. ఎస్ ఎస్ వెండి ధర కూడా అంతంత మాత్రమే పెరుగుతుంటుంది.
ఓకే, అద్భుతం.
పెట్రోల్ ధరలు పెరిగే అవకాశాలు ఉంటాయి.